మన దేవుడైన యేసు ప్రభు పేరిట శుభములు. బీవైవైకి సంబంధించినటువంటి వారు యేసు ప్రభు దేవుడు కదంటున్నారు. మరి ప్రకటన గ్రంథము ఒకటి అధ్యాయము ఎనిమిది వచనం ఆల్ఫా ఒమేగాయు నేనే అని అంటున్నాడు. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ఆది అందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, యేసు ప్రభు దేవుడై ఉండెనని వాక్యము స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది వచనంలో ఏముంది? తన కుమారుని గురించి అయితే యేసు తండ్రి అయిన దేవుడు ఏమంటున్నాడు? నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది, నీ రాజదండం న్యాయార్థమైనది దేవా అని అంటున్నాడు. అయితే ఒక తండ్రి తన కుమారుని గురించి దేవాని ఎందుకంటాడు? ఎందుకంటే మరి యేసు ప్రభు చిన్న దేవుడు, యేసు ప్రభుకు అంత శక్తి లేదు, యేసు ప్రభు తనకు స్వయంగా తనకు మహిమ లేదు అని బీఓయుఐకి సంబంధించినటువంటి వారు యేసు ప్రభును అవమానంగా మరి వారు చెబుతున్నారు. ఇది చాలా విచారకరంగా మనకు క్రైస్తవ సమాజానికి కనిపిస్తుంది. దీని గురించి బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. తండ్రి అయిన దేవుడు ఏమంటున్నాడంటే క్రీ క్రీస్తుని గురించి దేవా అంటున్నాడు, నీ నీ రాజ్యం నిరంతరం నిలుచున్నది అని స్పష్టంగా తెలియజేస్తున్నాడు.